ఫ్రెండ్స్, ఈ ఎద్దు శివైక్యం పొంది ఒక వారం అయ్యింది. సో లేటుగా ఈ వీడియో పోస్ట్ చేయడానికి కారణం వారు సో లేటుగానే పంపించారు మనకి ఈ ఫుటేజ్. దానికి కారణం వాళ్ళు చాలా డిప్రెషన్లో ఉన్నారు. అందువల్ల వెంటనే సో ఏం చే పంపించలేదు వీడియోస్, చాలా బాధపడుతున్నారు. తిండి కృష్ణారెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, ప్రకాశం జిల్లా. వారి న్యూ కేటగిరీ గత సీజన్ ఆడినటువంటి ఎద్దు ఇది. అది ఆయన ఇది జరిగి కూడా సుమారు వారం అయిపోయింది. కానీ వారు ఈ వీడియో పంపించడానికి లేటుగానే పంపించారు. మాట్లాడుతున్నారు కానీ నాతోటి వారికి చాలా డిప్రెషన్లోకి వెళ్ళారు, చాలా డిసప్పాయింట్ అయ్యారు. సో ఎంతోమందికి మంచి చేశాను, అందరికీ మంచి చేశాను నేను, ఎందుకు ఇలా జరుగుతుంది నాకు అని ఆయన బాధపడుతున్నారు. లాస్ట్ ఇయర్ వారి ఎద్దు మంచి ఎద్దు, ఆరు బళ్ళల్లో డెబ్బై పందాలు ఫస్ట్ కొట్టినటువంటి ఎద్దు అకాల మరణం చెందింది.
తల పద్దాలు పడుకో, మూతాలు పడుకో, ముక్కు పట్టుకో, పెట్టుకోరు మంచి
అనుమానాస్పదమైనటువంటి మృతిగా వారు భావించారు. తిరిగి చాలా కాలం ఆయన సుమారు వన్ ఇయర్ గ్యాప్ తర్వాత వెతికి వెతికి ఒక మంచి జతను కొనుక్కొచ్చుకున్నారు లాస్ట్ సీజన్లో.
జరుగుతుందా జరుగుతుంది లాగి
ఎగ్జాక్ట్లీ గొడ్రాలికొండ లాస్ట్ జూన్ అంటే రెండు వేల ఇరవై మూడు జూన్లో గొడ్రాలికొండ కాంపిటీషన్లో న్యూ కేటగిరీలో దింపారు. ధైర్యంగా సీజన్ అయిపోతున్న టైంలో కేటగిరీలో దింపారని అడిగాను.
పడుకో మంచి వీడియో.
అడిగితే మనం పై సైజు కోసం వీటిని తీసుకున్నామని చెప్పారు. అలాగే చక్కగా ఉన్న ఎద్దులు మీరు చూసే ఉంటారు. గొడ్రాలికొండ కాంపిటీషన్ అయిపోయిన తర్వాత బుర్జుపల్లి కాంపిటీషన్కి వెళ్ళారు. అక్కడ మంచి ప్రదర్శన ఇచ్చినాయి. అక్కడి నుంచి నెల్లూరు వెళ్ళారు, నెల్లూరు వైపు. సో ఇలా న్యూ కేటగిరీలో ఆడిన ఐదారు పందాలు లాస్ట్ సీజన్లో చక్కటి ప్రదర్శన ఇచ్చినాయి. వారి హోప్స్ అంతా కూడా మెయిన్ సీనియర్స్ సీనియర్స్ మీదే ఉంది వారి దృష్టి. సీనియర్స్కి ఒక మంచి జత అవుతాయి ఖచ్చితంగా. మన ఈ కాంపిటీషన్ మన ప్రకాశం జిల్లా నుంచి మంచి జత అవుతాయి అని వారు హోప్స్ పెట్టుకున్నారు. సో అంటే వారు అంచనాలకు అనుగుణంగానే ఈ జత, ఈ యొక్క ఎద్దు కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తుంది బేటాల్లో, ట్రైనింగ్లో. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక మంచి ఎద్దు అవుతుంది సీనియర్ సైజు కనుక్కున్నారు. వచ్చే మేళ చెరువు కాంపిటీషన్ సబ్ జూనియర్స్లో ఈ జతను అంటే ఈ ఎద్దుని దీంతో పాటు ఉన్నటువంటి దాన్ని జతని దింపాలనుకున్నారు వారు పోటీకి. సో ఇది ఇలా అనుకోకుండా అకాల మరణం. టైరు బేటా వేసి వస్తున్నప్పుడు వాకింగ్ ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు పడిపోయిందంట అకస్మాత్తుగా. లేపిన తర్వాత మళ్ళీ కొన మళ్ళీ ఒక పది అడుగులు వేసి ఒక వంద అడుగులు పది అడుగులు వేసిన తర్వాత మళ్ళీ పడిపోయిందంట. అట్లా రెండు మూడు సార్లు పడిపోయి లేచి మూడోసారి పడిపోయి రంకిలేస్తా అంబా అంబా అని ఇంకా ప్రాణం విడిచింది. చాలా దారుణమైనటువంటి ఒక చూడలేనటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నవాళ్ళు కూడా అలాంటి సిట్యువేషను, అలాంటి పరిస్థితిని చూసిన వాళ్ళు చాలా బాధపడ్డారు.
రాళ్ళు పెడితే పోతుందట.
ఊరు ఊరంతా కూడా అని చెప్తున్నారు. ఎందుకు చనిపోయింది, ఎలా చనిపోయింది అనే దానిపైన గ్రామస్తులు వారంతా కూడా రకరకాల అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
కాదు కాదు. ఉంటే కష్టం.
ఎంతో ఆరోగ్యంగా ఉన్న ఎద్దు ఇలా అకస్మాత్తుగా ఎందుకు చనిపోయింది అనేది అర్థం కాని విషయంగా వారందరూ బాధపడుతూ ఉన్నారు. ముఖ్యంగా కృష్ణారెడ్డి గారు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఉండి కూడా యువకుడు ఈ యొక్క పశుపోషణ పట్ల మక్కువతో పట్టుదలగా ఎంతో సమయాన్ని, ఎంతో డబ్బుని వెచ్చించి వారు ఈ ఈ యొక్క జాతిని, ఎద్దుల్ని పెంచి పోషిస్తున్నారు.
పైకి రండి, ఏ పైకి రండి.
సో వారికి ఇలా జరగడం, మళ్ళీ సంవత్సరంలోనే మళ్ళీ ఇలాంటి ఎదురు దెబ్బ తగలడం చాలా బాధాకరమైన విషయం. చాలా సాత్విక స్వభావం ఉన్నటువంటి వారికి ఇలాంటి దురదృష్ట ఘటన జరగడం చాలా బాధాకరమైన విషయం. సో ఈ వీడియోని చాలా లేటుగా పోస్ట్ చేయడానికి వారు స్పందించలేకపోయారు. చాలా బాధలో, చాలా డిప్రెషన్లో ఉండడం వల్ల వారు సో ఈ వీడియోని పంపించడం, పోస్ట్ చేయడం కూడా వారికి చేయాలని ఆలోచన కూడా రాలేదు. అసలు ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉంది వారి మైండ్. జరిగినటువంటి ఈ యొక్క బాధాకరమైన విషయం, దురదృష్ట ఘటన. సో వారి ఎద్దులకి ఎందుకు ఇలా జరుగుతుంది, నా ఎద్దులకి ఎందుకు ఇలా జరుగుతుంది, నేను అందరికీ మంచి చేశాను, అందరికీ అందరినీ బాగా చూసుకున్నాను నేను, నా దగ్గర ఉన్న వాళ్ళందరినీ కూడా, కానీ నా ఎద్దులకి ఎందుకు ఇలా జరుగుతుందని వారు బాధపడుతున్నారు. సో ఇది నిజంగా బాధాకరమైన విషయం. ఎద్దులు పెంచి పోషించే వాళ్ళు వారి ఒక ముఖ్యమైన ఎద్దు ఒక మంచి ప్రదర్శనలో దిగాలి అనుకున్న తరుణంలో ఇలా జరిగినప్పుడు ఒక మంచి హోప్, మంచి లైఫ్, మంచి పేరు వస్తుంది అనుకున్న ఎద్దు పోయినప్పుడు ఎవరికైనా ఇలాంటి బాధే ఉంటుంది. నాకు వారితో నాకు సుమారు ఐదారు సంవత్సరాలుగా మంచి కమ్యూనికేషన్ ఉంది వారితోటి, మంచి జర్నీ ఉంది వారితోటి, కృష్ణారెడ్డి గారితోటి. సో వారు యువ పశు పోషకులు ప్రకాశం జిల్లా నుంచి. సో వారికి ఇలా జరగడం రిపీట్గా నాకు చాలా బాధగా ఉంది. సో ఇలాంటి వీడియోస్ నేను కూడా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి వారి ఎద్దు సబ్ సబ్ జూనియర్లు దిగాల్సినటువంటి వారి ఎద్దు ఇలా అకాల మరణం చెందడం, శివైక్యం పొందడం చాలా బాధాకరమైన విషయం. నేను కూడా ఇక నుంచి నా ఛానల్ నుంచి ఇలాంటి వీడియోస్, ఎద్దులు అకాల మరణం పొందినటువంటివి, శివైక్యం పొందినటువంటి ఇలాంటి వీడియోస్ని కూడా నేను కూడా పోస్ట్ చేయదలుచుకోలేదు. Maybe this is last video. So ఇలాంటి వీడియోలను అయితే నేను ఇంకా ఎవరి ఎద్దులైనా కావచ్చు, ఏ ఎద్దులైనా కావచ్చు, నా ఛానల్ నుంచి పోస్ట్ చేయదలుచుకోలేదు. సో నాకు చాలా మీ మీకు తెలుసు, నేను చెప్తూనే ఉన్నాను, చాలా ఎద్దులు ఇలా జరుగుతూ ఉన్నాయి. బ్లాక్ టైగర్ తర్వాత నాకు మైండ్ చాలా డిప్రెసివ్ అయింది. ఇలాంటి వీడియోస్ని అయితే నేను పోస్ట్ చేయదలుచుకోలేదు. This is maybe last video like this content.
అలాగే తిండి కృష్ణారెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, ప్రకాశం జిల్లా వారికి ధైర్యం ధైర్యంగా ఉండాలని, ఆ భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని, ధైర్యాన్ని ఇవ్వాలని, వారు పశుపోషణలో కంటిన్యూ అవి ధైర్యంతో పట్టుదలతోటి వారు ఏదైతే ఆశయాన్ని వారు సాధించాలనుకున్నారో అది అందుకోవాలని మనసారా కోరుకుంటూ నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.